అత్తయ్య మొన్న వీడియో పెట్టారు కదా, టీ తాగుతూ బాక్రావాడ ఏదో చెప్పారు కదా.
ఏం వీడియో? అవును,
ఉమ్, మాకే అత్తయ్య.
మేము తినేసాం, అయిపోయినాయిగా.
అంటే మాకు లేవా?
లేవు కదా మరి ఇప్పుడు.
నీకు లేకుండా ఎట్లా సాయి, నేను చేసి పెడతాందా?
పొమ్మ ఇంకా మెక్క చేసి పెడుతుంటే ఫస్ట్ నాకు తినిపో.
పోనీలేండి. ఉమ్. చెప్పక్క, ఏంటి ప్రిపరేషన్ ఏంటి?
ఏం లేదు సాయి, ఇది గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నా సాయి, మన కప్పుతో. ఇది ఈ కప్తో తీసుకున్నాను, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ నిండా గోధుమ పిండి తీసుకున్నాను.
ఉమ్, ఉమ్,
దీనికి ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నాను సాయి.
ఉమ్,
శనగపిండి గోధుమ పిండి ఇలా మంచిగా కలిపేసుకుంటాను.
ఉమ్. గోధుమ పిండితోనే చేస్తారా?
అయితే చాలా చాలామంది మైదా పిండితో చేస్తారు సాయి, ఎందుకు మైదా అని చెప్పేసి గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను.
ఉమ్, ఓకే.
అయితే ఇందులోకి కొన్ని సరిపడినన్ని వాము కొంచెం ఇలా మంచిగా చిదిమేసేసి వేసేసుకుందాము.
ఉమ్, ఉమ్,
ఇలా సరిపోను ఉప్పు వేసేసుకొని సాయి ఇలా ఆయిల్ అంతా పిండికి పట్టేసింది అత్తమ్మ.
ఉమ్,
ఇలా అన్నప్పుడు మంచిగా ముద్ద రావాలి.
ఉమ్,
ఇంక ఇప్పుడు సరిపడంట కొంచెం సాఫ్ట్గా, మరీ ఎక్కువ నీళ్ళు లేకుండా కొంచెం సాఫ్ట్గా పిండి కలిపేసుకుందాం సాయి.
ఉమ్.
ఇదిగోండి ఇలా మెత్తగా కలిపి పక్కన పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసినాం అనుకోండి, బాగా వస్తుంది అత్తమ్మ.
డోనట్స్ అయిపోతాయి.
అత్తమ్మ ఇందులో స్టఫింగ్ కోసం టూ స్పూన్స్ ధనియాలు అత్తమ్మ, ఇది ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర అత్తమ్మ, వన్ స్పూన్ సోంపు, ఇది కొంచెం ఒట్టి కొబ్బరి అత్తమ్మ, రెండు కొబ్బరి ఒట్టి కొబ్బరి కాస్త లైట్గా వేయించుకుందాం అత్తమ్మ, పచ్చివాసన లేకుండా.
ఎండు కొబ్బరి. ఇదిగోమ్మా.
ఇది వద్దులేండి, ఈ స్పూన్ చాలులేండి,
ఏమి నువ్వు కూడా మీ చెల్లెలాగా తయారవే ఏంది?
చిన్న బండి కదండి.
చూడండి, చిన్న బాండి అంటే అందుకని స్పూన్ చాలా పండి,
చిన్న క్వాంటిటీ అండి, అందుకే చిన్న స్పూన్ తీసుకునింది.
కొంచెం క్వాంటిటీ కదా అందుకని చిన్న స్పూన్ తీసుకుంది.
నా లా నా దారిలోకి వస్తుంది.
అన్నిట్లోకి రాదులే,
అన్నిట్లో కాదు.
కొన్ని కొన్నిట్లోకి.
ఉమ్.
ఇలా రెడ్ కొంచెం రెడ్గా వచ్చాయి కదా, ఇలా వేసేసుకుందాము. అందులోనే కొంచెం జీలకర్ర వేయించేసుకుందాం. ఎర్రగా అయినాయండి, ఇది ఇందులో వేసేసుకుందాం చాలు. ఇది కాస్త సోంపు ఆల్రెడీ వేయించి పెట్టినారు మా అత్తమ్మ, జస్ట్ ఒక్కసారి అలా వేయించి పక్కన పెట్టేద్దాం.
మళ్ళీ తెచ్చుకుందాం.
ఇదిగోండి ఆల్రెడీ కాస్త వేడిగానే ఉంది గిన్నె. కొబ్బరి జస్ట్ వన్ టూ మినిట్స్ అట్లా ఉంచేసి తీసేస్తే అయిపోతుంది.
అలా సౌండ్ చేయడం మా అక్కకు అలవాటు అండి. మధ్య మధ్యలో ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ వాళ్ళు వస్తారు కదండి, గంట కొట్టినట్టు అట్లా కొడుతుంది అనమాట, అయిపోయినట్టు
చేసే
సౌండ్ లేకుండా వంట చేయదండి మా కోడలు.
సౌండ్. మరి ఎట్లా చే- ఎట్లా తెలుస్తుందండి వంట చేస్తున్నామని? సౌండ్ చేయాలి కదా.
ఆ! అంటే సౌండ్‌లో వైబ్రేషన్ వస్తుంది.
ఉమ్.
ఆ వైబ్రేషన్‌తో వంట బాగా అయిపోతుందని మా ఆవిడ ఫీలింగ్.
టేస్ట్ వస్తుందండి వంట.
అదే కదా మీ ఆవిడ ఫీలింగ్.
ఇందాక వేయించుకున్నవన్నీ ఇందులో వేసేసుకుందామండి.
చిన్న చిన్న
ఒక స్పూన్ కారం వేసుకుందామండి. ఇదిగోండి ఒక స్పూన్ ఉప్పు వేసేసాను. చక్కెర వేయాలండి ఒక స్పూన్, ఇందాక చెప్పాను క్వాంటిటీ.
సూపర్ బాస్.
ఇది స్పెషల్ అండి, నిన్న మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ వాళ్ళు పంపించిన వాటిలో అందులో సేవ్ ఉన్నాయండి వాటి మధ్యలో. అయితే నా దగ్గర కొంచెం సేవ్ ఉంది, ఈ సేవ్ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇలా కోర్స్గా మంచిగా బ్లెండ్ చేసుకున్నామండి, కోర్స్గా చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు పిండి చూద్దాము. ఇలా మంచిగా నీట్ చేసుకున్నామండి. ఈ సైజ్ చపాతీ పిండి తీసేసుకుని టోని మంచిగా ఇట్లా చేసి పెట్టేసుకుందామండి.
కానీ దేనికైనా మా కోడలు ముందు ఉండలు చేసి పక్కన పెట్టుకుంటుందండి, తొందరగా అయిపోతుందని.
Super fast express.
fast fast అండి, super fast express.
just Just speed అండి.
మేమంతా స్లో.
అయ్యా ఏమత్తమ్మ ఎట్కారము అసలు ఎంత ఎక్కిరిస్తున్నారు ఇద్దరు కలిసి.
వెళ్ళిపోయి ఎట్లా వెళ్ళిపోయినావమ్మ అంటే జస్ట్ స్పీడ్లో వెళ్ళిపోయినా అని చెప్పింది కదండి అమ్మ.
లేదమ్మా, ఏం ఎక్కించట్లే.
మంచిగా ఫ్లాట్గా చపాతీకి ఎలాగైతే రౌండ్ చేసుకుంటామో అలాగే చేసేద్దాం.
చేతిలో నూనె ప్యాకెట్ కావాలమ్మా.
బక్రావడి ఎందుకు వచ్చింది బాక్రావాడి అని?
అది ఏమోరా మరాఠీ పేరు అనుకోలేదు,
గుజరాత్ స్పెషల్ ఇది, మరాఠీ మహారాష్ట్ర స్పెషల్.
మహారాష్ట్ర
అసలు ఎవరు కనిపెట్టినారో ఇది అసలు.
క్యూట్ రా. మీరందరూ ఒకవేళ ఏదన్నా కొంచెం ముందుగా ఇట్లా ఏదైనా రీసెర్చ్ చేసి చెప్తే సంతోషం. నేనైతే చూడలేదు, రెసిపీ చూస్తున్నాను అంతే.
మనం వేరే వాళ్ళ రెసిపీలు కాపీ కొడుతున్నాం కానీ వాళ్ళు మనం చేస్తారో లేదో తెలియదు.
ఎందుకు చేయరా, అందరు చేస్తారు.
చాలు అక్క, చాలు సరిపోతుంది.
ఇది అత్తమ్మ ఇలా రౌండ్గా చేసేసుకున్నామండి. అంత రౌండ్గా రాలేదు, ఏదో కొంచెం వచ్చింది. అందరూ ఇమ్లి చట్నీ వేసుకున్నారండి, నా దగ్గర ఇమ్లి చట్నీ లేదు. అయితే ఈ పౌడర్ అంతా స్ప్రింగ్ మంచిగా స్టిక్గా ఉండడానికి కాస్త నిమ్మకాయ రసం వాడుకుంటున్నాను. సో నిమ్మకాయ రసం మంచిగా పోసేస్తున్నాను ఇట్లాగా. ఇప్పుడు ఇందాక చేసుకున్నాం కదండి, దీన్ని మంచిగా ఇలా స్ప్రింకిల్ చేసుకుందాం దీని చుట్టూ. దీన్ని కాస్త ఇలాగా ట్యాప్ చేసుకుందామండి. దాని మీద ఇట్లా ట్యాప్ ట్యాప్ చేసేస్తే మంచిగా స్టిక్ అయిపోయి ఉంటుంది ఇది.
సైడ్స్ కూడా
సైడ్స్ సైడ్స్ తగ్గలేదు కదా కొంచెం. అదిగోండి ఇలా దగ్గరికి క్యాప్స్ లేకుండా ఫోల్డ్ చేసుకుందామండి. నేను చిన్న చిన్న బక్రవడి చేస్తున్నా, మినీ మినీ బక్రవడి ఇలా ఇలా చేసుకుందామండి. ఇంకా చివరిని వీటిని మంచిగా కొంచెం లెమన్ లెమన్ జ్యూస్ వేసేసి
అది మైదా పిండి వేస్తే అతుక్కుంటది.
గోధుమ పిండి అతుక్కుంటుందమ్మా.
గోధుమ పిండి అతుక్కుంటుంది అంతా సీల్ చేద్దామండి. లేకపోతే సీల్ చేయకపోతే కరెక్ట్గా బయటకు వచ్చేసి మొత్తం ఆయిల్ అంతా స్పాయిల్ అయిపోతుంది.
క్రాస్కి చేస్తావా స్ట్రైట్ చేస్తావా?
ఇట్లనే ఇట్లనే రా, ఇట్లే
అందరు అట్లా చేస్తారు కదా, నువ్వు ఇట్లా చెయ్యి.
అట్లా చేయొద్దు, అది ఇట్లనే కదా ఇది.
అట్లా కట్ చేయాలి అన్నీ.
అంతే.
కట్ చేసి ఇంకా నూనెలో వేసి కాల్చడమేనా?
అత్తమ్మ ఒక్క నిమిషం, వాటికంటే ముందు ఒకసారి
ఇలా ఒత్తాలి, మధ్యలోకి ఇలా పెట్టి
మధ్యలో ఇట్లా ఇలా అలా అలా వత్తాలి.
ఆహా, ఓకే ఓకే, అటు ఇటు నొక్కాలా?
ఇలా
సరే సరే.
ఇది ఎక్స్ట్రా వచ్చింది, ఇది పక్కన పెట్టేస్తాను. ఇది అప్పులు పెట్టింది కదండి సాయి, ఇలా పెట్టేద్దాం. కొంచెం షేప్ అవుట్ అయినాయి అత్తమ్మ, ఇది అంత షేప్ అవుట్ అయినాయి అత్తమ్మ.
అంటే రెండు వైపులా నొక్కాలన్నమాట.
ఇలా రావాలి.
అలా మరీ అంత పెద్దగా వస్తుంది జస్ట్ ఊరికే ఇది ఇది చాలు.
ఉంది ఉందిలే, అది కొంచెం అట్లా అనేసేయండి, ఇంకా దీంట్లో వేసేద్దాం.
ఇలా వేస్తున్నప్పుడు కాస్త లో టు మీడియం సిమ్లో వేసు లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. లేయర్స్ లేయర్స్ ఉన్న ఈ పిండి కూడా మంచిగా వేసి కొంచెం చిన్న వాటితో ట్రై చేస్తున్నాం, కానీ చాలా బాగానే వచ్చాయండి, పర్వాలేదు కదండి.
బాగా వచ్చాయి, తిన్నామండి ఇప్పుడు అన్నీ.
ఓ సాయి, నీకు ఎట్లా అనిపించింది?
ఏ మళ్ళీ ఇంకో ట్రిప్ వేస్తున్నాము, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా
బాగున్నాయి బాగున్నాయి అక్క.
టేస్ట్ బాగున్నాయండి.
వచ్చాయండి.
చిన్న చిన్నవైనా బాగా వచ్చాయండి.
మీరు కూడా ట్రై చేయండి.
ఇలా మంచిగా రెడ్గా వేయించేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి, బాగుంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్లో మంచిగా వేయించేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. నేను వేయించలేదండి, మా అత్తమ్మ వేయించినారు. మా చెల్లి కూడా హెల్ప్ చేస్తున్నారు.
అంతే కదండి, ఏదన్నా వంట చేసుకోవాలంటే ఒకరితో అవ్వదు కదండి, అందుకని అందరం కలిసి చేసుకుంటాం ఇలాగా. ఒక నిమిషం ఆగు భ్రమర, వేడిగుంది.
సరే సాయి,
ఆ, ఏంటక్క
ఇదిగోరా నీకోసం బాక్రవాడి అయిపోయిందిరా.
అయిపోయిందా? చూడండి ఎలా వచ్చాయి అన్నది, బాగా వచ్చాయి కదా. First time taste చూద్దాం.
first time రా, అందుకని కొంచెమే చేసినాను.
సూపర్ అండి, బాగా వచ్చాయి, నిజంగానే బాగా వచ్చినాయి, బాగున్నాయి.
నిజంగా బాగా వచ్చినాయా? టేస్ట్ బాగున్నాయా? ఈ పులుపు కొంచెం ధనియాలు ఇవన్నీ ఎక్కువ ఏం డామినేట్ చేయట్లే కదా, అంత మైల్డ్గా
ఏం లేదు, సరిపోయినాయి, కరెక్ట్గా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈసారి పెద్ద క్వాంటిటీలో ట్రై చేస్తాం మేము కూడా.
చేస్తాం.
ఫస్ట్ టైం కూడా మా అక్క కొన్నే చేసింది. మా అత్తయ్యని లేవు లేవని అడిగితే మీకు లేవనింది, మా అక్క ఏమో చేసి పెట్టింది చూడండి.
చెల్లెలు కదరా అయితే నేను, నా చెల్లెలు.
<laughs>